రేపే guruvaram. Repu guruvaram రోజున ఎవరైతే ఒకే ఒక్క mandharam puvvutho ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి ఎప్పటికీ ధనానికి లోటు రాదు. డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం తగ్గిపోతుంది. చేతి నిండా డబ్బు నిలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే నరదృష్టి, నరఘోష ఇలాంటి సమస్యల నుండి విముక్తిని పొందుతాము. mandharam పువ్వు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. సహజంగా mandharam పువ్వు ప్రతి దేవుళ్ళకి చాలా ఇష్టం. mandharam puvvutho ఎప్పుడైనా ఏ దేవుణ్ణైనా పూజించవచ్చు. mandharam పువ్వులో మనకు శాస్త్రపరమైనటువంటి మంచి లక్షణాలే కాకుండా మనకు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మంచిగా మేలు చేస్తుంది mandharam పువ్వు. ఎన్నో ఔషధాలలో mandharam పువ్వుని వాడుతూ ఉంటారు. mandharam పువ్వే కాదు, mandharam చెట్టు యొక్క ఆకులు, mandharam పూలు రెండూ కూడా ఔషధాలకి. అంతేకాదు, mandharam చెట్టు ఎవరి ఇంట్లోనైతే ఉంటుందో అలాంటి వారు ఎప్పటికైనా సరే ధనవంతులుగా మారుతారు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. mandharam చెట్టు అనేది మనకు దైవాంగికమైనటువంటిది. mandharam చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే mandharam చెట్టు ఇంటి ముందర ఉంటే గనక ఎప్పటికైనా లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల మనకు శాస్త్రపరమైనటువంటి ఎన్నో రకాల ప్రయోజనాలే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి అని మనకు శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. అంటే mandharam చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల మన ఇంట్లోకి వచ్చే గాలి అనేది చాలా శుద్ధి అవుతుంది అని, అందువల్ల ఆరోగ్య సమస్యలు ఉండవు అని సైన్స్ కూడా చెబుతుంది. ఇక ఎవరైతే ఎక్కువ నరదృష్టితో, చెడు కన్నుతో బాధపడుతున్నారో, ఎవరికైతే ధనపరమైన సమస్యలు అధికంగా ఉన్నాయో, ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదో, మనం ఎన్నిసార్లు ఎంతో కష్టపడి సంపాదించి డబ్బుని వృధాగా ఖర్చు చేయకుండా సేవ్ చేసుకోవాలి అని మనస్సులో అనుకున్నా సరే ఏదో ఒక సమస్య వచ్చి పడుతూ డబ్బు పూర్తిగా ఖర్చయిపోతూ మనకి అవసరానికి అత్యవసరానికి లేకుండా ఉంటాయో అలాంటి సమస్యలు పూర్తిగా ఈ mandharam puvvutho తొలగించుకోవచ్చు. guruvaram రోజున mandharam puvvutho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలను తొలగిస్తూ ఉంటుంది. అయితే మనకు సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గౌరవం లభించాలి అన్నా చేతిలో తప్పనిసరి డబ్బు ఉండాలి. కొన్నిసార్లు ఎంతో మం ఎంతో మంది ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఎంతో సాలరీ కూడా ఉంటుంది. మంచి జీతం ఉన్నప్పటికీ వారికి వచ్చిన జీతం అనేది నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా కనపడదు. పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇక ఆ అప్పుని కట్టడానికి వారి దగ్గర అసలు డబ్బు అనేది ఉండదు.
వారి యొక్క అవసరానికే డబ్బు సరిపోదు, ఇక పైన అప్పులు కట్టడానికి డబ్బు అనేది అస్సలు ఉండదు. అలా అప్పుల సమస్యలు ఎదురవుతున్నాయి, ఆర్థిక కష్టాలు ఎదురవుతున్నాయి అంటే ఖచ్చితంగా మీపై ఏదో చెడు కన్ను పడింది అని, చెడు దృష్టి దోష దోషాలు అనేవి మీకు వెంటాడుతూ ఉన్నాయి అని గుర్తుంచుకోవాలి. ఈ దృష్టి దోషాన్ని నివారించడానికి mandharam puvvutho Repu guruvaram రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా మీ జీవితంలో వచ్చే డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ధనపరమైన సమస్యలు తొలగిపోయి చెడు దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఎవరైనా సరే మనం ఎక్కువగా ఆనందంగా ఉన్నా, ఎక్కువగా అందంగా ఉన్నా, మనం సమాజంలో మంచి పేరుని పొందినా, నలుగురిలో మంచి గుర్తింపుని తెచ్చుకున్నా, కష్టపడి పనిచేసి బాగా సంపాదించినా సరే ఇక చాలామంది మనపై కళ్ళను పెడుతూ ఉంటారు, అంటే మనపై ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు అనేది అస్సలు మంచిది కాదు. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి అనేది ఇంటిపై ఉన్నా లేదా మనుషులపై ఉన్నా సరే ఆ ఇంట్లో ఎప్పుడూ గొడవలు, సమస్యలు, డబ్బు సమస్యలు వస్తూనే ఉంటాయి. అనారోగ్య సమస్యలు, ఇలా ప్రతి చిన్నదానికి భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతూనే ఉంటాయి. ఈ నరదృష్టిని తొలగించుకున్న మరుక్షణం నుండి మన ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పటి నుండి మన యొక్క ఎదుగుదల అనేది ప్రారంభం అవుతుంది. అప్పటి వరకు మనం ఎదగటం అనేది అసాధ్యం. ఇక మనకు చేతిలో డబ్బు కూడా నిలుస్తుంది. సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోయి అన్యోన్యత అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అదేవిధంగా ఏదో ఒక రూపంలో డబ్బు మన ఇంటి తలుపుని తడుతూనే ఉంటుంది. ఇక ఎన్ని చెడు కళ్ళు ఉన్నా, ఎంతటి నరదృష్టి ఉన్నా, ఎంత నరఘోష ఉన్నా ఆ ఘోష కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీ జీవితం అనేది ఒక అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుంది. ఇంతకీ మరి mandharam puvvutho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. mandharam puvvutho Repu guruvaram రోజు ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో శ్రద్ధగా భక్తిగా ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి తప్పకుండా ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అయితే ఈ పరిహారం చేయటాని కోసమని ఒక గాజు గ్లాసు కానీ లేదా మట్టి బౌల్ కానీ లేదా గాజు బౌల్ కానీ అవసరం. ఇక మనం ఈ పరిహారం కోసమని గాజు లేదా మట్టి పాత్రలను బౌ బౌల్స్లను ఎందుకు వాడుతున్నాము అంటే గనక మనం ఆ గాజు గ్లాసులో లేదా ఆ యొక్క మట్టి బౌల్లో మనం నీటిని పొయ్యాలి. అలా పోసిన తర్వాత అందులో దొడ్డుప్పుని వెయ్యాలి. ఆ దొడ్డుప్పుని వేసిన తర్వాత అందులోనే పసుపుని కూడా వెయ్యాలి. ఈ దొడ్డుప్పు అనేది దృష్టి దోషాన్ని, నరదృష్టిని, చెడుగాలిని తొలగించటంలో ఎంతో ముందుంటుంది. అంతేకాదు, ఈ దొడ్డుప్పు అనేది మనపై ఉండే చెడు కన్నుని చాలా సులభంగా తొలగిస్తూ ఉంటుంది. అదేవిధంగా పసుపు కూడా ఎంతో శక్తివంతమైనటువంటిది. పసుపు నీరు కూడా దృష్టి దోషాన్ని తొలగిస్తూ ఉంటుంది. పసుపు నీరు మన యొక్క ఆర్థిక సమస్యలను, ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ పసుపు నీరు అలానే దొడ్డుప్పు అనేది ఎప్పటికైనా మన జీవితంలో వచ్చే కష్టాల నుండి విముక్తిని కలిగిస్తుంది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే దొడ్డుప్పుతో పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక నీరు పంచభూతాలలో ఒకటి. నీటికి అంటే మన చుట్టూ ఉండే చెడుని తొలగించే శక్తి ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. నీరు చాలా పవిత్రమైనటువంటిది. అందుకే ఎప్పుడు కూడా నీటిని వృధాగా ఖర్చు చేయకూడదు అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. నీటిని ఎలా అయితే ఖర్చు చేస్తూ ఉంటామో అదేవిధంగా డబ్బు కూడా ఖర్చు అయిపోతుంది అని మన పండితులు చెబుతూ ఉంటారు కూడా కొన్ని సందర్భాలలో. మరి అయితే ఈ యొక్క mandharam పువ్వు పరిహారం కోసమని దొడ్డుప్పు, పసుపు, నీరు, అదేవిధంగా ఒక ఎర్రని mandharam పువ్వు, గాజు బౌలు లేదా మట్టి పాత్ర తీసుకోవాలి. ఎర్రని mandharam పువ్వే ఎందుకు వాడాలి అంటే దృష్టి దోషాన్ని తొలగించాలి అన్నా, దైవానుగ్రహాన్ని పొందాలి అన్న ఎర్రని mandharam పువ్వు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎర్రగా ఉండేవి దృష్టి దోషాలను తొలగిస్తాయి, దైవానుగ్రహానికి పాత్రులుగా మారుస్తాయి. కాబట్టి ఎర్రని mandharam పువ్వుని వాడండి. mandharam పువ్వు ఎర్రగానే ఉంటుంది కదా అని కొంతమంది అనుకోవచ్చు. అందులో చాలా రకాల mandharam పువ్వులు ఉంటాయి. కాబట్టి మనకు మాత్రం రేపు గురువారం రోజు ఎర్రని mandharam పువ్వు పరిహారానికి ఉపయోగపడుతుంది. ఇలా ఒక గాజు బౌల్ కానీ లేదా గాజు పాత్రను కానీ మట్టి పాత్రను కానీ తీసుకొని అందులో నీటిని పోసి గుప్పెడు రాళ్ళ ఉప్పుని మాత్రమే వెయ్యాలి. వంటకు వాడే సాల్టుని అస్సలు వాడకూడదు. దానికి ఎలాంటి ప్రయోజనాలు రానే రావు. అయితే మనం ఎప్పుడైనా సరే పరిహారాలకి దొడ్డుప్పుని మాత్రమే ఉపయోగించాలి. దొడ్డుప్పుని నీటిలో పోసి అందులోనే పసుపుని వేసి అందులోనే ఒక ఎర్రని mandharam పువ్వుని వేసి మీ ఇంట్లో ఎవరైతే దృష్టి దోషాలతో బాధపడుతున్నారో లేదా ఎవరైతే అధిక కష్టాలతో బా బాధపడుతూ ఉన్నారో లేదా ఎవరి ఇంటికైతే దృష్టి దోషం, నరదృష్టి, నరఘోష ఎక్కువగా తగిలిందో అలాంటి వారు ఇంటికి దృష్టిని తీయాలి లేదా ఇంటి యజమానికి ఈ నీటితో దృష్టిని తీయాలి. అంతేకాదు, ఇందులోనే చిటికెడు కుంకుమను కూడా వెయ్యాలి. పసుపు, కుంకుమ, దొడ్డుప్పు ఇవి మూడు కూడా దృష్టి దోషాన్ని తొలగించటంలో చాలా ముందుంటాయి. కాబట్టి ఇందులో పసుపు, కుంకుమ అలానే దొడ్డుప్పుని వేసి ఇంటికి లేదా ఇంట్లో ఉండే వ్యక్తులకి దృష్టిని తీసి ఆ తరువాత ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా రేపు గురువారం రోజు ఎవరైతే mandharam పువ్వు, పసుపు, ఉప్పు, కుంకుమను కలిపి పరిహారం చేసి దృష్టిని తీస్తారో అలాంటి వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది.
ఎప్పుడైతే ఇంట్లో నుండి చెడు వెళ్ళిపోతుందో ఆ మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మనపై ఉండే చెడు దృష్టి, అలానే దృష్టి దోషాలు, చెడు గాలి, అలానే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి మీ అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలను తొలగించుకొని జీవితంలో ఆనందంగా గడిపు గడపండి. ఇక మీకు డబ్బు సమస్యలు అనేవి రానే రావు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.